మార్కెట్ అంటే దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మొత్తం యాభై వేల కోట్ల ఆస్తి యాభై వేల కోట్ల ఆస్తి ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు పెద్దవాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళకి జస్ట్ పన్నెండు వేల గజం ఉన్న నాలుగు వేలు గజం ఇచ్చేస్తాం ఆ నాలుగు వేల గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి పరిశ్రమ తీసేసి కాలుష్యానికి అందరం వ్యతిరేకత ఆలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్ లో వద్ద అంటే తరలించాలి మనం కూడా ప్రయత్నం చేస్తాం నేను తరలిస్తే ఎక్కడ తరలించాలా మనం ఫార్మాసిటీ పెట్టాం ఫార్మాసిటీ అంటే ఇక్కడ పరిశ్రమలు అక్కడ తీసుకెళ్లాలి మీరు ఉన్నారు మీకు పిల్లలు ఉంటారు స్కూల్స్ ఉంటారు అట్లాగే మీకు కావాల్సింది ఇక్కడ చిన్న వ్యాపారాలు అవి అన్నింటినీ కూడా అక్కడ ఏర్పాటు చేసి తరలిస్తే పోతుంది లేదా పోదు కాబట్టి తరలించాలంటే మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేయాలి నేనేం చేస్తున్నాడు లక్ష రూపాయలు గజం ఉన్న దానికి కొంతమంది బడా బడా సీట్లు నాలుగు వేల గజు వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళ అన్నదమ్ములకు వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక పది తరాలకు సరిపడా ఆస్తిని కూడా పెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు హైదరాబాద్ లోపూర్లు ఒక పార్క్ పెడదామంటే జాగలేదు అన్న చెప్తున్నాడు ఇందిరా మైన్లు ఇందిరామీన్ ఇయోచ్చు కదా మరి ఇందిరా ఇల్లు కడతా అన్నాడు మరి ఇందిరా మీన్లు ఇందులో సగం తీసుకొని తట్టు ఎవడొద్దానండి హీరోలకు జాగలేదు రోడ్ వైడెనింగ్ చేద్దామంటే జాగలేదు పార్కింగ్ కి జాగలేదు అలాగే చచ్చిపోతే బొందల గడ్డకు జాగలేదు ఇవన్నీ ఇట్లా పెట్టుకొని అపార్ట్మెంట్లు మాల్స్ ఇష్టం ఉన్నట్టు కట్టుకొని